హలో.
మేడం, ఎక్కడ అడ్రస్ చెప్పారు?
ఏంటి, మీరు ఎక్కడున్నారు? ఇలా స్ట్రైట్గా రండి.
ఇగో ఏంటి ఇదా? మేడం, ఎక్కడెక్కడ?
మీరు రండి రండి, ఇక్కడికే రండి.
ఏంటి మేడం మీరు
ఏంటండి మీరు ఇంత లేట్ చేస్తారు? చెప్పిన టైంకి రాలేరా?
లేట్ కాదు,
తీసుకొచ్చారా ఫొటోసు?
ఫోటో తీసుకొచ్చాను. పాప ఏది?
పాప ఏ పాప?
మీ పాప?
మా పాప ఏం కాదు, నాకే పెళ్ళి చూపులు.
నీకా? ఏంటి అంత గ్యాప్ వచ్చింది ఏంటి నీకు? అంటే పెళ్ళి చేసుకోకుండా?
నేను అనుకునేవాడు నాకు దొరకలేదు.
అయ్యయ్యో,
నాకు ఎవడు కావాలో వాడు దొరికితేనే నేను చేసుకుందామని వెయిట్ చేస్తున్నాను.
అవునా? చాలా బాగుంది. మరి ఎలాంటి కావాలి మీకు?
మీరు చెప్పండి, మీ దగ్గర ఏ టైప్ ఆఫ్ వాళ్ళు ఉన్నారో నాకేం తెలుసు.
ఏటో ముసలోడు కావాలా, అలా అంకుల్ కావాలా, కుర్రోళ్ళు కావాలా?
అదేంటి అలా అడుగుతారు?
మరి అక్కడ
మీరు పెళ్ళిళ్ళు బ్రోకరా కాదా?
పెళ్ళిళ్ళు బోకరే నీకు.
మరి అలాంటప్పుడు ఫోటోలు చూపించు.
ఫోటోలు ఉంటాయమ్మా, ఫోటోలు ఆన్లైన్లో ఉంటాయి మీకు. ఇప్పుడు ఫోటోలు అంటే ఇప్పుడు మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు కావాలి? ఇక్కడ వాళ్ళు కావాలా లేకపోతే వేరే దేశం వాళ్ళు కావాలా? వేరే
చెప్పు, నువ్వు నాకు చెప్తే నేను తెలుస్తుంది. వేరే దేశం వాళ్ళంటే.
అంటే ఈ కంట్రీ అంటే China, Japan, New Zealand, Africa.
ఇదేదో బాగుంది,
ఆఫ్రికా అలా నేను చూస్తుంటే ఆఫ్రికాదే కట్టం, నాకు తెలుసు.
ఎందుకంటే పెద్దగా ఉంది కదా.
అవును, మంచిది, చాలా బాగుంటుంది ఆఫ్రికాది.
ఇది పెద్దగా ఉంది, అదే కావాలి నాకు.
అదే కావాలా?
అదే ఓకే చేయండి ప్లీజ్.
ఓకే చేస్తాను. నేను చూసాను, ఓకే చేయాలి.
ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఓకే చేసేయండి.
అయ్యి బాబోయ్,
ఎంత కట్నమైనా ఇచ్చేస్తాను, పెద్దగా ఉంది కదా.
బాగా చూసుకుంటాడు ఆడు. ఆడు బాగా చూసుకుంటాడు. ఓకేనా? మరి అడ్వాన్స్ ఏమైనా ఇస్తారా?
మీరు ముందు నాకు అది ఓకే చేయండి. మీకు అడ్వాన్స్ రేట్ ఇంత ఇస్తాను, మీకు పెట్టండి.
ఓకే ఓకే చేస్తాం. మీకు వాట్సాప్లో ఫోటోలు పెడతాం. ఓకే మేడం, మీకు ఇదే కదా?
ఇంతే.
అయ్యి బాబోయ్.
ఇదేదో పెద్దగా ఉంది. ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు నా కష్టం అంతా. అబ్బో.